సార్, నాగబాబు గారికి అండ్ లోకేష్ గారికి మధ్య ఇంటర్నల్ గా ఒక కోల్డ్ వార్ జరుగుతుందని వార్తలు వినిపిస్తున్నాయి సార్. ఎమ్మెల్సీగా ఆయన్ని గెలిపించుకున్నప్పటికీ ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకునేందుకు లోకేష్ గారు ఇంట్రెస్టింగ్ గా లేరు. ఆ నాగబాబు గారితో గేమ్స్ ఆడుతున్నారు లోకేష్ గారు అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి నిజంగా వీళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతుందా? అసలు క్యాబినెట్ లోకి తీసుకోవడానికి లోకేష్ గారికి అస్సలే ఇంట్రెస్ట్ లేదా? అసలు ఎందుకు ఈ విధంగా లోకేష్ గారు నాగబాబు గారి పట్ల వ్యవహరిస్తున్నారు అనుకోవాలి? మరి దీని పట్ల మీ ఒపీనియన్ ఏంటి సార్? లోకేష్ గారు ఏ విధంగా ఉన్నారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఆలోచిస్తున్నారు ఈ విషయాన్ని?
ఒక వార్త అయితే ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో కానీ మీడియాలో కానీ వైరల్ అవుతుంది. అదేంటంటే నాగబాబుతో నారా లోకేష్ గేమ్స్ ఆడుతున్నాడు అనే వార్త వైరల్ అవుతుంది. దీనికి కారణం ఏంటి, నిజమేనా అనుకున్నప్పుడు మనం కానీ కొంత వెనక్కి వెళ్ళి చూస్తే నాగబాబు రాజ్యసభకి వెళ్తాడని, తర్వాత ఆయన స్టేట్లో ఉండడానికి ఇష్టపడట్లేదని, తర్వాత కార్పొరేషన్ పదవి తీసుకోవడానికే నాగబాబు మొగ్గు చూపుతున్నాడని, ఇలాగా main stream Telugu Desam media TV5, ABN ఇలాంటి మీడియాలోనే ఈ వార్తలు వచ్చాయి. ఇదంతా ఊరికే రాలేదు, లోకేషే దీన్ని చేయించాడు అనేది ఇప్పుడు చెప్తున్నారు. ఇదంతా లోకేషే చేయిస్తున్నాడు, మీడియా దగ్గర లోకేషే చేయించాడు అనే వార్తలు ఇప్పుడు బయటకు వచ్చాయి. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఒక తలనొప్పిగా మారాడు లోకేష్కి ప్రధానంగా. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వంలో చంద్రబాబు పాలసీల్ని చూసుకోవడం ప్రధానంగా చేస్తుంటే Lokesh governance, day to day governance కానీ, పొలిటికల్ అపాయింట్మెంట్స్ కానీ, బ్యూరోక్రాటిక్ అపాయింట్మెంట్స్ కానీ, ఎమ్మెల్యేలతో డీలింగ్స్ కానీ అన్నీ లోకేష్ చూసుకుంటున్నాడు. ప్రతి వ్యవస్థలో లోకేష్ మనుషులను పెట్టుకున్నాడు, లోకేష్ టీముని ఎక్స్టెండ్ చేసుకున్నాడు. ఈవెన్ పొలిటికల్ పదవులు కావచ్చు, నామినేటెడ్ పోస్టులు కావచ్చు, అన్నిట్లో కూడా లోకేష్ ముద్ర అంటూ ఉంది. అది లోకేష్కి అవసరం కూడా. ఎందుకంటే తెలుగుదేశంలో చంద్రబాబు తర్వాత లోకేషే కాబోయే సీఎం కాబట్టి తన ముద్రని పెంచుకోవడం, తన టీమ్స్ని పెంచుకోవడం, పరిపాలనలో తను అనుభవం సాధించడం, ఇవన్నీ లోకేష్కి అవసరం. చంద్రబాబు కూడా దానికి అనుకూలంగానే లోకేష్ని ఫ్రీడమ్ ఇచ్చి వదులుతున్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో లోకేష్కి ప్రధానంగా ఇబ్బందికరంగా మారబోతున్నది ఎవరంటే పవన్ కళ్యాణ్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లక్ష్యము లోకేష్ లక్ష్యము క్లాష్ అవుతాయి. లోకేష్కి తన సీఎం కావాలి, పవన్ కళ్యాణ్కి తన సీఎం కావాలి. పవన్ కళ్యాణ్ చంద్రబాబుని సీఎంగా ఒప్పుకుంటాడు కానీ లోకేష్ సీఎంగా ఒప్పుకొని పవన్ కళ్యాణ్ డిప్యూటీగా ఉండడానికి ఒప్పుకోడు. విధి లేని పరిస్థితిలో తప్పని పరిస్థితిలో చెప్పలేం, కానీ అతనికి వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయడానికి పవన్ కళ్యాణ్ ట్రై చేస్తాడు. సో అందుకని పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, ఈ ప్రభుత్వంలో మంచి జరిగితే తన ఖాతాలు వేసుకుంటున్నాడు, ఏదైనా చెడ్డ జరిగితే మాత్రం వ్యతిరేకిస్తున్నాడు తీవ్రంగా. దాన్ని ప్రజల్లో వ్యతిరేకిస్తున్నాడు కనే కంటే కూడా వ్యతిరేకిస్తున్నట్టుగా ప్రజల్లో ఒక బిల్డప్ ఇస్తున్నాడు. నిజానికి అతనేమి ఈ ప్రభుత్వంలో జరిగే ప్రజా వ్యతిరేక విధానాల్ని గట్టిగా ఏం వ్యతిరేకించట్లేదు పవన్ కళ్యాణ్. నేను అనేక సార్లు కూడా చెప్పాను, హామీల్ని నెరవేర్చకుండా ఉంటే వ్యతిరేకించట్లేదు, ఎమ్మెల్యేలు విపరీతంగా తినేస్తున్నారని తెలుగుదేశం మీడియానే కూడా ఎక్కువ వస్తుంది, దాని మీద పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు మాట్లాడలేదు. జనసేన మీద కూడా తెలుగుదేశం వాళ్ళు దాడులు చేస్తున్నా కూడా ఎక్కడా నోరు తెరవట్లేదు.
ఇవన్నీ జరుగుతుంటే తెరవట్లేదు. తనకి ఎక్కడ మైలేజ్ వస్తుంది, డ్రామా ఎక్కడ ఉంది? పవన్ కళ్యాణ్ సినిమా వ్యక్తి, అతనికి సినిమాలో ఎక్కడ డ్రామా ఎఫెక్ట్ ఉంటుంది, ఎక్కడ సెన్సేషనల్ ఎఫెక్ట్ ఉంటుందో తెలుసు. దాన్ని మాత్రమే పవన్ కళ్యాణ్ గ్రాబ్ చేసుకుని దాని చుట్టూ ఒక డ్రామా క్రియేట్ చేసి చేస్తాడు. మనకు బిగినింగ్ నుంచి చూడండి, పోలీసులను విమర్శించి, అనితను విమర్శించిన తర్వాత కాకినాడ సీజ్ the ship అన్న తర్వాత లడ్డూల విషయంలో ఒక ఆయన 11 రోజులు ఎన్ని రోజులు దీక్ష చేసిన, దాని తర్వాత తిరుపతిలో తొక్కిసలాట్లో మనుషులు చనిపోయినప్పుడు మాట్లాడినా, అట్లాగే కడప జిల్లాలో వైసీపీ నాయకులు ఒక ఆఫీసర్ని కొట్టినప్పుడు అక్కడ వెళ్ళి డ్రామా చేసిన, ఇవన్నీ పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే తనకి మైలేజ్ వచ్చే విధంగా డ్రామాటిక్ ఈవెంట్స్ ఎక్కడ ఉంటే అక్కడ మాత్రమే చేస్తున్నాడు తప్ప కన్సిస్టెంట్గా ప్రజల సమస్యల మీద పవన్ కళ్యాణ్ నోరెక్కడా కూడా తెరవట్లేదు. సో పవన్ కళ్యాణ్కి రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఒకటి, జగన్ని మళ్ళీ రానివ్వకూడదు, జగన్ని ప్రతిపక్షంగా కూడా యాక్టివ్గా ఉండనివ్వకూడదు, ప్రతిపక్ష రోల్ని జగన్ నుంచి లాగేసుకొని తనే పొందాలి. లక్కీగా జగన్ అసెంబ్లీకి రాడు కాబట్టి జగన్కి అసెంబ్లీలో ప్రతిపక్ష రోల్ లేదు. ప్రజల్లో జగన్ ప్రతిపక్ష పాత్ర పోషించే అవకాశాలు ఉన్నాయి. దాన్ని జరగనీయకుండా ఉండాలంటే తానే ప్రతిపక్ష పాత్ర పోషించాలి. ఇది బిగినింగ్లో కూడా అన్నాడు, నేను ప్రభుత్వంలో ఉంటాను, ప్రతిపక్షంగా కూడా వ్యవహరిస్తానని పవన్ కళ్యాణ్ చెప్పాడు. అంటే దీని వెనక రెండు లక్ష్యాలు క్లియర్గా మనం డిఫైన్ చేసుకోవచ్చు. ఒకటి జగన్ని కట్ చేయడం, రెండోది లోకేష్ని కూడా కట్ చేయడం, తను ఎలివేట్ కావడం, ఇది జరుగుతుంది. దానికి లక్కీగా పవన్ కళ్యాణ్కి మోడీ సపోర్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏకైక డిప్యూటీ సీఎంగా ఉండడానికి కూడా మోడీ సపోర్ట్ వల్లనే అనేది చంద్రబాబు అనుకున్నాడు. అందుకే ఫెయిలర్లు వదిలాడు, తన మనుషుల్ని మాట్లాడిచ్చాడు. కానీ దానికి వ్యతిరేకత వచ్చేసరికి వీళ్ళే పవన్ కళ్యాణ్ చూసుకుంటున్నట్టు ఒక కోల్డ్ వార్ నడుస్తున్నట్టు అర్థం కావచ్చు. ఎందుకంటే ఒకరు అవసరం ఎక్కడికక్కడ కట్ చేయడం లోకేష్ అవసరం. అందుకనే ఇప్పుడు చంద్రబాబుకి ఏమో పవన్ కళ్యాణ్కి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది. సో అందుకనే ప్రతి ప్రభుత్వ దీంట్లో కూడా తన ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టమని చంద్రబాబు అనడం. దీన్ని ఎదుర్కోవడానికి లోకేష్ ఏం చేస్తున్నాడు అంటే ప్రతి ప్రభుత్వ కార్యక్రమాల్లో పవన్ కళ్యాణ్తో ఫోటోతో పాటు, అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫోటోతో పాటు లోకేష్ ఫోటో కూడా పెట్టే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు అనమాట. అంటే లోకేష్ అండర్ గ్రౌండ్ లెవెల్లో నరుక్కుంటా, అండర్ కరెంట్గా నరుక్కుంటూ వస్తుంటే పవన్ కళ్యాణ్ ఏమో ఓపెన్గా మీడియాలో తన రోల్ని పెంచుకునే విధంగా చేసుకుంటూ వస్తున్నాడు. ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎదుర్కోవడమే లోకేష్ తలనొప్పిగా మారితే ఇతను వచ్చాడు. ఇప్పుడు ఎవరు, నాగబాబు రంగంలోకి వచ్చాడు. నాగబాబు రేపు మినిస్టర్ అయితే అతను కూడా నోరు తెరిచి ఎట్లా అంటే అట్లా మాట్లాడతాడు. మనకు తెలుసు నాగబాబు నోట్లో ఎలాంటి మాటలు వస్తుంటాయి. మొన్న కూడా వర్మ కర్మ అని చెప్పి ఒక పెద్ద సంచలనానికి తెరలేపాడు నాగబాబు. రేపొద్దున నా ఇద్దరు అదేదంటారు కదా, గాలికి నిప్పు తోడైనట్టు పవన్ అనే గాలికి నాగబాబు అనే నిప్పు తోడైతే ఎక్కడికక్కడ మంటలు పుట్టించగలరు వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు. ఈ మంటలను ఆర్పడానికి మళ్ళీ లోకేష్ నానా బాధలు పడాలి. అందుకని నాగబాబుని మొగ్గలోనే తుంచేయాలనేది లోకేష్ ప్లాన్. సో అందుకని మంత్రిగా నాగబాబు కానీ రాకుండా ఉంటే, ఈ స్టేట్ పాలిటిక్స్లోకి ఎంటర్ కాకుండా ఉంటే సగం తలనొప్పి తగ్గుతుంది అనేది లోకేష్కి ఉండొచ్చు. కానీ పవన్ కళ్యాణ్ ఇది గ్రహించి గట్టిగా పట్టుబట్టి నా ఎమ్మెల్సీగా చేయించుకున్నాడు. అందుకే ఎమ్మెల్యే కోటాలో ఫస్ట్ పేరు నాగబాబుదే రావడం వెనక పవన్ కళ్యాణ్ గట్టిగా పట్టడం అనేది మనకి కనిపిస్తుంది. దీనివల్ల నా తాత్కాలికంగా లోకేష్ ఫెయిల్యూర్ కూడా కనిపిస్తుంది. అందుకని నాగబాబు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేస్తే కూడా లోకేష్ చచ్చినట్టు అక్కడికి వెళ్లాల్సి వచ్చిందనమాట. అంటే వాళ్ళు ఒకే కూటమిలో ఉన్నప్పటికీ వాళ్ళ మధ్య వైరుధ్యాలు అయితే ఉన్నాయి. ఆ వైరుధ్యాలను ఎలా డీల్ చేస్తారు అనే దాన్ని బట్టి ఈ కూటమి ఎంతకాలం నిలుస్తుంది అనేది ఉంటుంది. అయితే ఈ వైరుధ్యాలను డీల్ చేయడం అంటే అర్థం ఏంటి? ఈ పరస్పరం ఇద్దరికి అవసరాలు కాబట్టి ఇద్దరు ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ ప్రతిసారి మనం చెప్పుకుంటుంటాం long term and short term, ఈ రెండు రకాల వ్యూహాలు ఉంటాయి ప్రతి పొలిటికల్ పార్టీకి. షార్ట్ టర్మ్ ఏమో అధికారంలో ఉండడం, అధికారంలో భాగం పంచుకోవడం. లాంగ్ టర్మ్ ఏమో పవన్ కళ్యాణ్ స్వయంగా సీఎం కావడం, దాన్ని అడ్డుకోవడానికి లోకేష్కి తాను సీఎం కావడం. సో ఈ long term and short term వ్యూహాల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ కోల్డ్ వార్ అనేది అయితే నడుస్తుంటుంది. ప్రజెంట్ అయితే పవన్ కళ్యాణ్ ఆధిపత్యంలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది.